వెంకటేశు మంత్రాన్ని భక్తులు ఏ విధంగా పొందగలిగారో వివరిస్తూ తనకు ఈ మంత్రం ఎలా ప్రసాదింపబడిందో అన్నమయ్య తెలుపుతున్నాడు. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. నారదుడు జపించే Narayana మంత్రము, చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము, కోరి విభీషణుడు చేకునే రామ మంత్రము, వేరే నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. రంగగు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే, అంగవించే కృష్ణ మంత్రము అర్జునుడు, ముంగిట విష్ణు మంత్రము మోగిసుకుడు పఠించే, వింగడమై నాకు నవ్వే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. ఇన్ని మంత్రములకెల్లా ఇందిరానాథుడే గురి పన్నినదిదియే పరబ్రహ్మ మంత్రము. నన్ను కావగలిగే పో నాకు గురుడేయగాను వెన్నెల వంటిది శ్రీ వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. భావామృతం. లోకాలన్నింటిలో ఉన్న మంత్రములన్నింటిలోకి శ్రేష్టమైన మంత్రము ఇందులోనే ఆవహించి ఉన్నది. అన్ని వేదములు ఇమిడినట్టి ఈ వెంకటేశ్వర దివ్య మంత్రము నాకు పుట్టుకతోనే లభించింది. Narayana మంత్రాన్ని నారదుడు ఊతపదంలాగా జపించాడు. అదే ఆయనకు Narayana మంత్రం అయ్యింది. ప్రహ్లాదుడు నారసింహ మంత్రాన్ని పఠించి తన మనుమడు బలితో రసాతలంలో స్థిరపడ్డాడు.
రామమంత్రం కావాలనే కోరికతో విభీషణుడు త్రేతాయుగంలో శ్రీరాముని కరుణతో స్వర్ణ లంకాధిపతి అయ్యాడు. అయితే విభిన్నమైన వెంకటేశు మంత్రము నాకు అనుగ్రహింపబడింది. తేజోవంతమైన వాసుదేవ మంత్రాన్ని ధ్రువుడు జపించాడు. శ్రీహరి దయను పొంది ధ్రువ నక్షత్రమై జగద్విఖ్యాతి పొందాడు. అర్జునుడు ద్వాపరయుగంలో విధేయుడై శ్రీకృష్ణ మంత్రాన్ని అందుకున్నాడు. తనకు లభించిన విష్ణు మంత్రాన్ని ఎంతో అంకిత భావంతో శుకమహర్షి మననం చేసుకున్నాడు. విష్ణుగాథలు భక్తులకు చెబుతూ తరించాడు. Venkatesa మంత్రము ప్రత్యేకంగా నాకు విరివిగా లభించింది. లక్ష్మీనాథుడైన వెంకటేశ్వరుని అనుగ్రహం పొందడమే లక్ష్యంగా ఈ మంత్రాలన్నీ నిర్దేశింపబడినాయి. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రమైన ఈ వెంకటేశు మంత్రమే పరబ్రహ్మ మంత్రమని ఖచ్చితముగా చెప్పగలను. వెన్నెల వలె చల్లదనాన్ని, హాయిని పంచే ఈ వెంకటేశు మంత్రాన్ని నా గురువులు నన్ను కాపాడేందుకే నాకు ఉపదేశించారు. అర్థాలు. అన్ని మంత్రములు అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, ఈ మంత్రములోనే ఇమిడి ఉన్నవి. వెంకటేశు మంత్రము వెంకటేశు మంత్రము వెన్నతో నాకు కలిగే, నాకు పుట్టుకతోనే లభించినది. నారదుడు నారద మహర్షి Narayana మంత్రము Narayana మంత్రమును జపించే జపించినాడు. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని పుత్రుడైన ప్రహ్లాదుడు నారసింహ మంత్రము నారసింహ మంత్రాన్ని చేరే పొందాడు. విభీషణుడు రావణుని తమ్ముడైన విభీషణుడు రామమంత్రము శ్రీరాముని మంత్రమును కోరి చేకొనే కోరుకొని గ్రహించాడు. వేరే నాకు వీటన్నింటికీ విభిన్నముగా నాకు వెంకటేశు మంత్రము వెంకటేశు మంత్రము కలిగే అనుగ్రహింపబడినది. రంగగు వాసుదేవ మంత్రము ప్రకాశవంతమైన వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే ధ్రువుడు జపించాడు. అర్జునుడు పాండవ మధ్యముడైన అర్జునుడు కృష్ణ మంత్రము శ్రీకృష్ణ మంత్రాన్ని అంగవించే విధేయతతో అందుకున్నాడు.
ముంగిట విష్ణు మంత్రము తనకు లభించిన విష్ణు మంత్రాన్ని మొగి అంకిత భావముతో శుకుడు వ్యాసమహర్షి పుత్రుడైన శుకుడు పఠించే మననం చేసుకున్నాడు. Venkatesa మంత్రము Venkatesa మంత్రము వింగడమై నాకు అబ్బే, నాకు విరివిగా లభించింది. ఇన్ని మంత్రములకు ప్లస్ ఎల్లా ఈ మంత్రాలన్నింటికీ ఇందిరానాథుడే గురి. లక్ష్మీ వల్లభుడైన శ్రీ మహావిష్ణువును పొందడమే లక్ష్యమని పన్నినది ప్లస్ ఇదియే ఖచ్చితముగా చెప్పగలను. పరబ్రహ్మ మంత్రము ఈ వెంకటేశు మంత్రము అని నన్ను కావగలిగేపో, నన్ను కాపాడేందుకు నాకు గురుడీయగాను నా గురువులు వెన్నెల వంటిది, వెన్నెల వలె చల్లగా హాయిగా ఉండే శ్రీ వెంకటేశు మంత్రము శ్రీ వెంకటేశు మంత్రమును ఉపదేశించారు. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను.